ఇప్పుడు మనము నల్లపూసలు అవి కొనాలి అంటే మనకి అప్పిచ్చిన వారు ఎవరూ లేరు. నేను అలా అని ఏ ఇబ్బంది పడలం పడడం లేదు. నీకెందుకు పద అని చెప్పేసి జ్యువెల జ్యువెలరీ షాప్కి అయితే తీసుకొని వెళ్తూ ఉంటుంది శారద మిథునని. ఇక మిథున అయితే అత్తయ్య ఏం చేయబోతున్నారు, అంత డబ్బు అత్తయ్యకి ఎక్కడి నుంచి వస్తుంది అని అయితే షాక్ అయ్యి లోపలికైతే వెళ్తూ ఉంటుంది. ఏంటమ్మా ఏం కావాలి అని షాపు ఓనర్ అడిగేసరికి మా కోడలికి నల్లపూసల తంతు చేయబోతున్నాం, తాళిబొట్టు చైను కావాలి అని అయితే అంటూ ఉంటుంది. అలా అడిగేసరికి సరేనమ్మా తాళిబొట్టు ఎన్ని గ్రాముల్లో కావాలి, చైన్ ఎన్ని గ్రాముల్లో కావాలి అని అయితే అడుగుతూ ఉంటా అడుగుతూ ఉంటాడు అతను. అలా అడిగేసరికి మిథున అయితే అలా చూస్తూ ఉంటుంది. ఒక నిమిషం ఆగండి అని చెప్పేసి తన పర్సులో ఉన్న గాజులను అయితే తీస్తూ అతనికైతే చూపిస్తూ ఉంటుంది. ఈ గాజులు ఎన్ని గ్రాములు ఉన్నాయి, ఎంత డబ్బులు వస్తాయి, ఆ డబ్బులకి సరిపడా తాళిబొట్టు చైను ఇవ్వండి అని చెప్పేసి శారద అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే మిథున అయితే ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి అత్తయ్య తన కో నా కోసం తన బంగారాన్ని అమ్ముకుంటుందా అని అయితే అమ్మ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఏమమ్మా అని అనేసరికి మీరు నా కోసం నాకు బంగారం కొనడం కోసం మీరు ఇలా మీ గాజులు అమ్మేయడమా అని అనేసరికి ఏమైంది మిథున, ఈ బ ఈ గాజులు నాకు మా అత్తయ్య ఇచ్చారు, ఇప్పుడు నేను నా కోడలికి వినియోగిస్తున్నాను, తప్పేముంది అని చెప్పేసి శారద అయితే అంటూ ఉంటుంది. నాకు బంగారం కొనడం కోసం మీరు బంగారం అమ్మడం నాకు అస్సలు ఏం ఇష్టం లేదు అత్తయ్య అని అనేసరికి ఇది అత్తవారు చేయాల్సిన తంతు, తప్పక కొనాలి మిథున అనేది అంటూ ఉంటుంది శారద. అలా అనేసరికి మీరు ఏం అవసరం కొనాలని అవసరం లేదు, నేను మా అమ్మకి చెప్పి చెప్పి చైను తాళిబొట్టు తెప్పిస్తాను, మీరు ఈ బంగారాన్ని అమ్మకండి అత్తయ్య అని చెప్పేసి మిథున అంటూ ఉంటుంది. ఇది అత్తయ్య అత్తింటి వాళ్ళు పెట్టాలి, మా కన్నవారు కాదు మిథున, కాబట్టి నేను ఖచ్చితంగా ఇవి అమ్మే తీరుతాను, నువ్వు అలాంటి టెన్షన్ ఏం పడకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇక మిథున అయితే మీరు ఆ పని చేయకండి, మీరు ఆ బంగారాన్ని అమ్మకండి అని అయితే అంటూ ఉంటుంది. అలా అనేసరికి మిథున వైపు అయితే శారద అలా చూస్తూ అదేం కాదు నీకెందుకు నేను చూసుకుంటాను కదా అని తన గాజులు అమ్మేసి తాళిబొట్టు అయితే చేపిస్తూ ఉంటుంది శారద. అలా వాళ్ళ అత్తయ్య తన కోసం చేస్తున్న పనికి అలా షాక్ అయి చూస్తూ ఉండిపోతూ ఉంటుంది మిథున.